హలో ఫ్రెండ్స్, మీతో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, మ్, సాత్విక్ వాళ్ళ నాన్న మర్చిపోయి హిందీలో మాట్లాడాడు. అంటే ఎప్పుడు కంపెనీలో హిందీలోనే మాట్లాడుతూ మాట్లాడుతూ సాత్విక్ తోటి హిందీలోనే మాట్లాడాడు. సాత్విక్ ఏమో హిందీ అర్థం కాలేదు. ఫన్నీ ఇన్సిడెంట్ ఏంటంటే, నేను నైన్త్ క్లాస్లో చదివేటప్పుడు నాకు టెక్స్ట్ బుక్లో కథ ఉండేది. ఏంటంటే, ఒక తెలుగు అతను కన్నడ అన్నసత్రంలో వెళ్ళి కూర్చొని అన్నం పెట్టమని హి- కన్నడంలో అడుగుతాడు. అంటే బేకు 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 అని అడుగుతాడు. బేకు అంటే వద్దని అర్థం. ఆయనకేమో ఆ అర్థం తెలీదు. సార్కి వచ్చిన వాళ్ళందరితోటి బేకు బేకు అంటుంటే వాళ్ళేమో అన్నం వడ్డించకుండా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఎవరు అడిగినా బేకు బేకు అంటుంటే వద్దనే అందరికీ అర్థమయ్యి వెళ్ళిపోయేవారు. సో అన్నం వడ్డించుకోకుంటే చివరికి గట్టిగా అరిచి రెండు బేకులు బేకిపో, రెండు సాకులు సాకిపో అని గట్టిగా అరుస్తాడు. అంటే అన్నం పెట్టు, అన్నం వద్దు అన్నట్టు రెండు అర్థాలలో చెప్తాడు. సాకు అంటే కావాలని, బేకు అంటే వద్దని. ఇది అతనికేమో కన్నడ రాకపోవడం వల్ల అర్థం కాక అలా ఆ, ఇబ్బంది పడ్డాడు. మీ లైఫ్లో ఎవరైనా సరే భాష రాకోకుండా ఇలాగ ఇబ్బంది పడ్డారా? ఇబ్బంది ఇబ్బంది పడి ఉంటే కామెంట్ చేయండి.